విద్యార్థుల్లో మార్పు కోసం ఆ ప్రధానోపాధ్యాయుడు తనకు తానే శిక్ష విధించుకున్నారు. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమణ చేసిన పని ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాము ఎంత కష్టపడి పాఠాలు చెప్పినా విద్యార్థుల్లో ఎటువంటి మార్పు రాకపోవడంతో ఆయన తన ఆవేదనను విద్యార్థుల ముందే వెళ్లబుచ్చారు. చివరకు ఫలితాలు సాధించలేకపోవడంలో వైఫల్యం మీదా మాదా అంటూ విద్యార్థులు నేరుగా ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో తనకు తానే శిక్ష విధించుకుని ఆయన విద్యార్థుల్లో మార్పు తెచ్చే ప్రయత్నం చేశారు. తమదే తప్పైతే ఏం చేయాలంటూ గుంజీలు తీయడం విద్యార్థులు సైతం ఆలోచింపచేసింది. విద్యార్థుల్లో మార్పు తెచ్చేందుకు హెడ్ మాస్టర్ రమణ చేసిన ప్రయత్నాన్ని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ అభినందించారు. అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే ప్రభుత్వ పాఠశాలల పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారని, వారిని దండించకుండా అర్థం చేసుకునేలా మీ స్వీయ క్రమశిక్షణా చర్య ఆలోచింపచేసేలా ఉందని లోకేష్ ట్వీట్ చేశారు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి, చెప్పండి. ఏ అక్కర్లే.
నమ్మకైపోయిందండి.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.